దోమకి ఇచ్చాడు. దోమ ఏం చే దోమకు ఒకటి టకాప్ అనే మందు ఇచ్చాడు. అది తీసుకొచ్చి కొట్టాను. కొట్టిన తర్వాత మళ్ళీ తర్వాత రెండు రోజులకు మళ్ళీ ఫోన్ చేసాను. ఫోన్ చేసి ఆయనే ఫోన్ చేశారు రిటర్న్.
హ్మ్.
పట్ల షాప్ ఆయన ఫోన్ చేస్తే అన్నాడు కదా అంటే సీను ఎట్లున్నది అని అడిగాడు. అంటే సార్ మంచిగానే ఉన్నా సార్ నేను, ఓకే పర్వాలేదండి అంటే ఒకరోజు ఆయన నా చేనుకి వచ్చి విజిట్ చేయడం కూడా జరిగింది.
హ్మ్.
చూసి అప్పుడు అన్నాడు కదా, ఓకే సీను నువ్వు ఎప్పటికీ నాకే నువ్వు మందులోకి రాని అవసరం లేదు, నీ ఇష్టం ఉంటేనే రా అని అంటే అన్న ఓకే నాకు పర్లేదు నేను వస్తానని చెప్పాను. ఆయన దగ్గరికి నుంచి వెళ్ళి మందు తీసుకొచ్చాను. ఒక తీసుకొచ్చినప్పుడల్లా ఆయన దగ్గర మనం బయట తీసుకున్న దానికంటే ఆయన దగ్గర తీసుకుంటే నాకు పది రూపాయలు డిఫరెన్స్ అనిపించింది. ఆయన దగ్గర నుంచి తీసుకొచ్చుకున్నాక ఓకే దానికని దాన్ని బట్టి నేను తీసుకొచ్చుకున్నాను, కొట్టాను. ఒక మందు కాకపోతే ఒకటి ఒకదానికి ఒకటి ఇచ్చాడు. అది ఓకే కవర్ అయింది, ఈ స్టేజ్కి ఎదిగింది. ఈ మందులు అనేది తీసుకొచ్చిన మందులు అనేది ఏంటంటే దోమకు అనేది ఒకటి టకాప్ అనేది తీసుకొచ్చాను. మళ్ళీ తర్వాత వచ్చినప్పుడు ముడత వచ్చి పూత రాలుతుందన్న వాళ్ళే ఒకటి సల్ఫర్ ఇచ్చాడు. సల్ఫరును ఏ వన్ ఇచ్చాడు, అది కొట్టమని చెప్పాడు. దాని తర్వాత పూత రాలుతుందని చెప్తే ఇసాబియన్ ఇచ్చాడు. ఇసాబియన్ను సొనాట కలిపి కొట్టమన్నాడు. కొట్టడం దాంతో జరిగినాక తర్వాత కూడా అది బాగానే ఉంది, ఈ స్టేజ్కి ఎదిగింది, మంచిగా క్రాప్ కూడా వచ్చింది. వన్ రాడ్ ఒక ఇరవై గుంటలు పోసాను సార్.
హ్మ్.
ఆ ఇరవై గుంటల్లో ఆయన అన్నాడంటే పన్నెండు నుంచి పద్నాలుగు క్వింటాలు వెళ్తుంది సీను నీకు ఓకే పర్వాలేదు అని అన్నాడు. ఆ కాదు సార్ నాకు అదంతా అవసరం లేదు, నాకు ఏడు నుంచి ఎనిమిది క్వింటాలు వెళ్తే చాలని నేను అన్నాను. నా క్రాప్ను చూసి ఆయన వేసుకున్న అంచనా అదట, ఆ దాన్ని బట్టి నేను ఇంకో కిందికి వేసుకున్నాను. ఒక ఇరవై గుంటలు తేజ, ఒక ఇరవై గుంటలు వన్ రాడ్ అయినా వేసాను. ఒక పదిసార్లు తినడానికి పెట్టుకున్నాను అంతే.
హ్మ్.
ఈ ఉన్న రోజులలో ఉన్న దాన్ని బట్టి చూస్తే ఈ మక్క పత్తికి దీన్ని బట్టి పోల్చుకుంటే ఈ రైతులు అనేది ఒక ఎకరం తోట పోసుకొని చూసుకుంటే చాలా బెనిఫిట్ ఇది. ఈ ఒక ఎకరాన పది క్వింటాలుగా వాళ్ళు ఇరవై గుంటలకు పది క్వింటాలు అని చెప్పాడు. పది క్వింటాలు కాదు ఎకరాన్ని ముప్పై క్వింటాలు కాదు ఇరవై క్వింటాల నుంచి పది ఇరవై క్వింటాలు వెళ్ళినా సరిపోతుంది ఇది ఈ ఉన్న రేటుకు ఈ ఉన్న దాన్ని బట్టి చూస్తే.
హ్మ్.
ఇవన్నిటికంటే అలాగెళ్ళి ఒక నాలుగు క్వింటాలు లేదా మూడు క్వింటాల పైసలు మందులకు కానీ పెట్టుబడి కానీ ఖర్చు అయితే తప్ప అంతకంటే ఎక్కువ కాదు.
హ్మ్.
ఈ మొక్క పెరడి కొట్టుకొని దానికి మందు కొట్టాలి, ఈ పత్తి పెట్టుకొని దీనికి మందు కొట్టుకునే బదులు.
ఇప్పటివరకు ఎంత ఖర్చు వచ్చింది?
నాకు ఇక నేను ఒక ఎకరా వేశాను సార్. ఈ ఎకరానికి వచ్చేసి మొత్తం పిండి బత్తాలతో సహా పెట్టుబడి మొలక కొనుక్కొచ్చుకున్న కాంచెలు లెక్క పెడితే అరవై ఐదు వేల రూపాయల నుంచి డెబ్బై వేల మధ్యలో ఉంటుంది అంతే.
ఎంత లాభం వస్తుంది అనుకుంటున్నారు?
నేను దీనికి ఎక్స్పెంట్ ఆయన ఫర్టిలైజర్ షాప్ చెప్పిన దానికి చెప్పిన ఆయన పద్ధతి ప్రకారంగా చూసుకుంటే నాకు ఒక one lakh one one lakh మిగులుతుందని నేను ఊహిస్తూ ఉన్నా దీన్ని. ఫర్ ఒక ఇరవై గుంటలకి వన్ రాడు పెట్టిన దాంట్లో ఇరవై గుంటలకి అంతే వన్ ల్యాక్ మిగులుతుందని నేను ఆలోచిస్తూ ఉన్నా.
ఓకే, ఇరవై గుంటలకు వన్ ల్యాక్.
ఆయన చెప్పిన దానికంటే ఆయన ఎక్కువ మిగలొచ్చు అని చెప్పాడు, కానీ అంత అవసరం లేదని నేను ఇంత తక్కువ మిగులుతుంది సరిపోద్దని అంటాను.
భవిష్యత్తులో ఇంకేమైనా సమస్యలు వస్తే ఎవరిని సలహాలు తీసుకుంటున్నారు?
నేను అంటే ఒకసారి నాకు చెప్పిన ఆయన ద్వారానే తీసుకుందామని నేను మా పెద్దనాన్న వేశాడు, సంపత్ శెట్టి అయినట్టు ఆయన సిరిసేడు మన సిరిసేడు సంపత్ శెట్టి ఆయన కూడా వేశాడు. ఆయన కూడా నన్ను తెలుసుకొని నా ద్వారానే మందులు తీసుకొచ్చుకోవడం కూడా జరిగింది. నేను కూడా ఆయనకు సూచనలు సలహాలు ఇచ్చాను. మన వంగ రామకృష్ణ కూడా ఉన్నాడు, ఆయన కూడా నాకు ఫోన్ చేసి నీ మందు ఏమేమి కొడుతున్నావు, ఎట్లున్న తోట కూడా అడిగితే చెప్పాను. ఆయన కూడా మందులు తీసుకొచ్చుకున్నాడు. ఆయన కూడా వాళ్ళ తోటలు కూడా బాగానే ఉన్నాయి.
ఇలాంటి వ్యవసాయ వార్తలు మీకు మరిన్ని చేరువవ్వాలంటే ఇప్పుడే కిసాన్ మిత్ర యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా రావాలంటే బెల్ బటన్ని నొక్కండి. మీ ప్రాంతంలో ఉన్నటువంటి మరిన్ని పంట వివరాల గురించి మాకు కింద కనపడుతున్నటువంటి నంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి.